Shri Shirdi Saibaba జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, భార్యాభర్తల మధ్య గొడవలు, స్త్రీ పురుష ఎటువంటి గుప్త సమస్యలకైనా సరే గురువుగారు సమస్యకు పరిష్కారం చూపిస్తారు. గురూజీ లక్ష్మణ్ రాజు గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నాకు కన్నీళ్లు ఆగట్లేదమ్మా, ఈ రోజుతో ముగింపు పలకపోతున్నాను, నిర్లక్ష్యం చేస్తే నీ కర్మే అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నువ్వు తెలివిగా బ్రతకాలి. ఈ సమాజంలో బ్రతకాలంటే నీలో ఖచ్చితంగా తెలివి, పక్వం, కొంచెం సామర్థ్యత కావాల్సిందేనమ్మా. నీ బాబా చెప్పే మాటలు విన్నావంటే తప్పకుండా ఆ సామర్థ్యం నీకు వస్తుంది. ఆ సామర్థ్యం నీకు రావాలంటే నువ్వు జీవితంలో ఎవరి దగ్గర కూడా తక్కువ కాకూడదని నీ బాబా నీకోసం ఒక మంచి రహస్యాన్ని తీసుకువచ్చాను. నువ్వు విజయం సాధించినప్పుడు నీలో అహంకారం అనేది రాకూడదని ఎప్పుడు కూడా చెప్పాను కదా. అది రాకుండా చూసుకోవడం నీలో ఆలోచనలోనే ఉంటుంది తల్లి. మనిషి తరచుగా ఒక విషయం మర్చిపోతూ ఉంటాడు. కానీ గమ్యం చేరడానికి, నీ సంకల్పం సాధించుకోవడానికి మాత్రం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. నువ్వు ఎవరి దగ్గర కూడా తలదించుకోవాల్సిన అవసరం లేదు. ఒక మనిషి ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. ఈ ప్రపంచంలో జీవితం ఏదైతే ఉందో ఆ జీవితంలో నువ్వు పోరాడాలమ్మా. ఏదైనా పొందాలంటే ఖచ్చితంగా నువ్వు కాలం సహాయంతో వెళ్లాల్సి ఉంటుంది. కాలం ఎలా సహ అంటే ఎలా తీసుకువెళితే అలా వెళ్ళాలి తల్లి. కాలం నిలిచినదే నువ్వు స్వీకరించి నీ పక్కనకు రావాలంటే ఏ కష్టం వచ్చినా సరే, ఏ నష్టం వచ్చినా సరే, ఏ బాధ కలిగినా సరే ఆ భగవంతుడి ఆశ్రయం పొందు. నీకు ఎలాంటి సమస్య నుంచైనా సరే బయటపడతావమ్మా. నీ బాబాను మొక్కుతున్న నీకు ఖచ్చితంగా ఈ సామర్థ్యాన్ని ప్రసాదించడమే కాదు బిడ్డ, నీ యొక్క సమస్యలు కూడా దూరం చేస్తాను. నువ్వు జీవితంలో మంచిగా ఎదిగేలా చేస్తాను. ఈ సాయి యొక్క ఆశీర్వాదం నీకు పరిపూర్ణంగా ఉండాలంటే సదా సాయి స్మరణ చేస్తూ ఉండు. నీ బాబా నువ్వు ఒక్కొక్కసారిగా తలుచుకుంటే నిన్ను వెయ్యి సమస్యల నుంచి దూరం చేస్తాను తల్లి. ఎందుకో తెలుసా? ఒక జాలరి నీళ్ళల్లో నిలబడి వలవేసి చేపలు పడుతూ ఉంటారు. విశాలంగా ఉంది కదని ఆ యొక్క చెరువు మొత్తం కూడా చేపలు ఉంటాయి. వల వేయంగానే చేపల్లో ఇరుక్కుంటాయి తల్లి. కానీ జాలరి వాళ్ళ కాళ్ళ దగ్గర ఉన్న చేపలు మాత్రం చిక్కుకోవు, బ్రతికి బట్ట కడతాయి.
అంటే భగవంతుని పాదాలను ఎవరైతే ఆవహిస్తారో ఆ పాదాల దగ్గర భగవంతుని ఆశీర్వాదంతో ఎలాంటి సమస్యలు కూడా చావు ఉండదని అర్థం. కాబట్టి నీ సాయిని నువ్వు సదా ఆరాధిస్తూ ఉండు. నేను కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటాను. నువ్వు చేసే పనులు నిజాయితీగా, మాటల్లో నిజం ఉంది తల్లి. ఎందువల్లంటే నీ బాబాని మొక్కిన వారు, ప్రార్థించేవారు, ఆరాధించేవారు ఖచ్చితంగా నిజాయితీ పరులే ఉంటారు, ధర్మాన్ని ఆచరిస్తారు. నా బిడ్డలైన వారు ఎప్పుడు కూడా అబద్ధమాడరు. ఎంత పెద్ద మనిషి అయినా సరే నిజానికి భయపడాల్సిందే, అంతేగాని ఎప్పుడు కూడా అబద్ధం మాత్రం ఆడరు. నా నమ్మకం నాకుంది బిడ్డ. కాబట్టే కదా నా భక్తులు నీ భక్తులుగా చేసుకోవాలంటే నా అనుమతి కావాలనేది. నువ్వు ఎవరికైనా సరే సహాయం చేయడంలో ఎప్పుడు కూడా వెనకడుగు వెయ్యొద్దమ్మా. కష్టంలో సహాయం చేసేవాడు సామాన్యుడైనా సరే దేవుడు కంటే గొప్పవాడే. దేవుడే గర్వించే ఒక విషయం సహాయం ఉన్న భగవంతుడు పెట్టే దండం కంటే స చేసిన సహాయం పెట్టే దండము దేవుడే స్వీకరిస్తాడు తల్లి. చెప్పాను కదా, భగవంతుడే చెప్పాడు. నీకు ఆ సాయి ఎప్పుడు కూడా చెప్తూనే ఉంటాను కదమ్మా. సాయం చేసి అందులో నా బిడ్డలు ఎప్పుడు కూడా ముందుండాలి. అలాగే నోరు లేని జీవుల ఆకలి కూడా అడగలేవు కదా. మనుషులమైన నువ్వే ఆకలి తెలుసుకోవాలి బిడ్డ. ఎప్పుడు ఎక్కడ కూడా నోరు లేని జీవులు ఒంటరిగా కనిపిస్తే నీ యొక్క సహాయం అనేది వాటికి అందించు. నువ్వు ఎప్పుడు కూడా ఉదాహరణకి నువ్వు గుర్తించుకొని ఎప్పుడు కూడా నీ చేతిలో ఉన్నది ఏదైనా ఒక ఆహారం పెట్టడానికి ప్రయత్నించు. ఇక ఎప్పుడు కూడా నీ యొక్క కోపాన్ని, కోరికల్ని, నాలుకను మూడింటిని అదుపు చేసుకోవాలి తల్లి. నీ నాలుకను అదుపు చేసుకున్నావంటే నీకు ఎప్పుడు కూడా మంచి రోజులు వస్తాయి తల్లి. ఎప్పుడు కూడా అనవసరంగా మాట్లాడకూడదు. ఎక్కువగా నువ్వు అనవసరమైన మాటలు మాట్లాడితే కోపంలో నిర్ణయాలు కూడా తీసుకోకూడదు. నీ యొక్క కోపాన్ని ఇతరుల మీద రుద్దకూడదు. నీకు కోపం వస్తే ఇతరులు ఎందుకు తీసుకోవాలి? ఇతరులు నీ కోపాన్ని ఎందుకు భరించాలి చెప్పు? కాబట్టి ఆ కోపం వల్ల బంధాలన్నీ దూరమైపోతాయమ్మా. నీ యొక్క ప్రశాంతత పోతుంది. నీకు ఇష్టమైన వాళ్ళు దూరం అవుతారు. నువ్వు అనుకున్నది సాధించలేవు తెలుసా. కోపంలో అసలు నిర్ణయాలు తీసుకునే శక్తి ఉండదు. నీకు అంతులేని కోరికల వల్ల ఎన్నో కష్టాల పాలవుతావు. ఎన్నో సమస్యలు, బాధలతో ఎన్నో కోరికలను నువ్వు ఎప్పుడు కూడా అదుపులో చేసుకోవాలి. రేపు నీతో పాటు నీ కుటుంబం కూడా కష్టాల పాలు అవ్వకూడదు కదా. నువ్వు గుర్తుంచుకో. ఒక మాట చెప్పన బిడ్డ, ఏమైనా సరే మండిపడ్డం, ఎప్పుడైనా ఏదైనా కావాలంటే కోరుకోవడం, దాన్ని మంచి చెడు ఏమీ చూడదు. దాన్ని అదుపు చేసుకోవాల్సిన బాధ్యత నీపైనే ఉంది. ఆ శక్తి నీలోనే ఉంది. ఎప్పుడు కూడా నువ్వు అదృష్టవంతుడు బిడ్డ. నా భక్తుల కష్టాలన్నీ నావే అనుకుంటాను కాబట్టి నా భక్తుల గురించి నేను ఎప్పుడు కూడా ఆలోచిస్తూనే ఉంటాను. నేను నా భక్తుల కోరికలన్నింటినీ కూడా నెరవేరుస్తాను. ఆలస్యం అవ్వచ్చేమో కానీ తప్పకుండా జరిగే తీరుస్తాను తల్లి. నీకు ఇష్టమైన బంధాలు నేనే కలుపుకుంటాను. ఆ బంధాలను పెంచే శక్తి కోపానికి ఉంటే బంధాలను కలిపి చిత్రవద చేయాలనుకుంటుంది. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా నవ్వుతూ ఉండు. ఎంత అందంగా ఉంటావో బిడ్డ. నీ ముఖం మీద చిరునవ్వు ఉన్నప్పుడు నీకు లక్ష్మీ కటాక్షం తప్పకుండా లభిస్తుంది. నీ చుట్టూ అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. ఎప్పుడు కూడా నువ్వు ఏమీ లేకుండా చిరాగ్గా ఉంటే అసలు ఎవరు నీ దగ్గరికి వస్తారు చెప్పు? అది నీకు బాగుంటుందా?
నువ్వే ఒక్కసారి ఆలోచించు. కాబట్టి నీ పెదాలపై చిరునవ్వు అనేది ఎప్పుడూ కూడా తరగనివ్వద్దమ్మా. కోపంగా విడిచిపెట్టు. చిరునవ్వుతో అందరినీ కూడా జయించు తల్లి. నువ్వు ఆత్మవిశ్వాసంతో, నమ్మకంతో ఏదైతే కోరుకున్నావో అది తప్పకుండా నీకు చేరవేస్తాను. అందులో నీకు ఎటువంటి సందేహం కూడా లేదమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మనందరికీ కూడా అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.